హాయ్ అండి, బిర్యానీ అంటే చికెన్ లేదా మటన్ అనుకుంటున్నారా? ఇదిగో ఆరోగ్యానికి మంచిదైన చాలా టేస్టీ మష్రూమ్ బిర్యానీ అయితే ఈరోజు చేస్తున్నాము చూడండి. చాలా మంచిదండి పిల్లలకి, ఇమ్యూనిటీ పవర్తో పాటు ఎక్కువ క్యాలరీలు మరియు పిల్లలకి జీర్ణశక్తికి అయితే మంచిదండి. ప్రోటీన్ రిచ్ ఫుడ్ అయితే ఇదండి. అయితే కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాము. మష్రూమ్స్, బాస్మతి బియ్యం, ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర మరియు మసాలాలు, పచ్చి బఠానీ కూడా తీసుకున్నాం మేము ఇక్కడ. మష్రూమ్స్ అయితే ఫస్ట్ వాటర్లో క్లీన్ చేయాలి. తర్వాత అయితే కొంచెం గోధుమ పిండి యూజ్ చేసి పైన మొత్తం లేయర్ అంతా తీసేసుకోవాలి. అప్పుడు నీట్గా అయితే క్లీన్ అవుతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లయితే గోధుమ పిండితో నీట్గా క్లీన్ చేసుకోండి. అప్పుడు మష్రూమ్స్ పైన ఉండే పొర మొత్తం వెళ్ళిపోతుంది. చాలా బాగా నీట్గా క్లీన్ అవుతుంది. బయట పెట్టకుండా కొంచెం సాల్ట్ వాటర్లో అయితే వేసి ఉంచుకోండి. అప్పుడు పైన బ్లాక్నెస్ అనేది రాకుండా ఉంటుంది మష్రూమ్స్కి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత, ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి, చాలా తక్కువ పడుతుంది. మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్,
పచ్చి బఠానీ, క్యారెట్, మేమైతే పొటాటో కూడా యాడ్ చేసాము. ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించండి. తర్వాత శుభ్రంగా కడిగిన మష్రూమ్స్ అయితే వేసి 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. మష్రూమ్స్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, పిల్లలకి ఈజీగా డైజెషన్ అవుతుంది, జీర్ణశక్తికి మంచిది, తక్కువ క్యాలరీలు ఉంటాయి కాబట్టి పిల్లలకైతే ఇలా చేసి పెట్టాలి మనం. ఎప్పుడు చికెన్లు మటన్లు కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, పిల్లలకి చాలా మంచిది. మేమైతే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసాము. అలా 2 మినిట్స్ ఉడికిన తర్వాత గరిట పెట్టి బాగా తిప్పామండి. తిప్పి కొంచెం మూత పెట్టి అట్లా ఉడికించి 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. తర్వాత అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిసే వరకు స్పూన్తో అలా కలపాలి. మీరు వీడియోలో చూస్తున్నట్లయితే చూడండి, వాటర్ అయితే ఎలా వస్తున్నాయో. వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకునే వరకు అయితే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి మనం ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం కారం కూడా కారం యాడ్ చేసిన తర్వాత కొంచెం మసాలా పొడి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్లు మొత్తం మిక్స్ అయ్యే వరకు అయితే కలపండి. తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. వెంటనే కదిలించకూడదండి, అప్పుడు బాస్మతి రైస్ ముక్కలు ముక్కలు అవుతుంది. అందుకని చిన్న ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత కలపాలి. కలిపి 2 మినిట్స్ అలా వదిలేయాలి. ఎందుకంటే మొత్తం ఇంగ్రీడియంట్స్ అంతా రైస్కి పట్టాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్, ఫ్లేవరు. తర్వాత మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో బియ్యం వేసుకుంటామో అదే గ్లాస్తో అయితే వాటర్ అయితే పోసుకోవాలి. 1 గ్లాస్కి 1.5 గ్లాసు మొన్న చెప్పాను కదా, అట్లానే ప్రతి ఏ బిర్యానీ రైస్ వాడినప్పుడల్లా ఇంక ఇదే కొలత.
చూడండి, తర్వాత కొంచెం కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అయితే మనం ఉడికించుకోవాలి. అంతే, హెల్తీ MushroomBiryani రెడీ. మష్రూమ్ బిర్యానీలో ప్రోటీన్ ఎక్కువ, క్యాలరీలు తక్కువ. ఈ హెల్తీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.